Shri V N R news కి స్వాగతం. కలలు కళ్ళలు ఇంటి బ్లూ ప్రింట్ కు వెళ్తుండగా ప్రమాదం. కెనరా బ్యాంక్ రీజనల్ మేనేజర్ దుర్మరణం. ఎక్కడెక్కడ నుంచో వచ్చిన కుటుంబ సభ్యులంతా కలిసి సంక్రాంతి సంబరాలు చేసుకున్నారు. కష్ట సుఖాలు పంచుకున్నారు. ఎప్పటి నుంచో కలలు కంటున్న తన సొంతింటి నిర్మాణం గురించి అందరితో పంచుకున్నాడు ఆ బ్యాంకు మేనేజర్. తలో సలహా ఇవ్వడంతో తన ఇంటి బ్లూ ప్రింట్ అందరికీ చూపించేందుకు ఇంజనీర్ వద్దకు వెళ్తుండగా వేగంగా వచ్చిన బొలెరో వాహనం ఢీకొట్టి మృత్యువొడికి చేర్చింది. చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలం రాయలపేట కమ్మపాల్యంకు చెందిన పెద్దరెడ్డప్ప కుమారుడు ఎన్ భాస్కర్ ముప్పై ఐదు సంవత్సరాలు పాండిచ్చేరి కెనరా బ్యాంకులో రీజనల్ మేనేజర్ గా చేస్తున్నాడు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో కుటుంబ సభ్యులంతా ఒకచోట చేరారు. తన ఇంటి బ్లూ ప్రింట్ కోసం మంగళవారం ఉదయం ద్విచక్ర వాహనంపై పుంగనూరు వెళ్లి వస్తుండగా కనుమలోని గంగమ్మ గుడి సమీపంలో బొలెరో ఢీకొంది. తీవ్ర గాయాలైన భాస్కర్ ను ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. సిఐ సుబ్బారాయుడు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. భాస్కర్ కు భార్య రూప, ఐదేళ్ల కుమార్తె చనన్య, మూడేళ్ల కుమారుడు లోహన్ ఉన్నారు. ఆయన మృతితో కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు.